అవునాట అక్కల్లారా,
చంద్రగిరి భామల్లారా,
చంద్రగిరి భామల్లారా,
పాంసిరి గొబ్బిళ్ళు,
పాంసిరి గొబ్బిళ్ళు,
పాంసిరి గొబ్బిళ్ళు,
పాంసిరి గొబ్బిళ్ళు,
కాయా కాయ కాచిందంట,
కాయా కాయ కాచిందంట.
రాజుగారి తోటలో,
రాజుగారి తోటలో,
రాజుగారి తోటలో
జామకాయ కాసిందంట,
జామకాయ కాసిందంట.
అవునాట అక్కల్లారా, చంద్రగిరి భామల్లారా,
అవునాట అక్కల్లారా, చంద్రగిరి భామల్లారా, భామసిరి గొబ్బిళ్ళు.
భామరసిరి గొబ్బిళ్ళు, జై sankranthi లక్ష్మికి,
జై sankranthi లక్ష్మి.
జై sankranthi లక్ష్మికి, sankranthi లక్ష్మికి, sankranthi లక్ష్మికి. సర్వే జన సర్వే జన
సుఖినో భవంతు. సర్వే జన, సర్వే జన, సర్వే జన.
కాలంగా నిర్వహిస్తూ వస్తున్నాం. మన ప్రాచీన సాంప్రదాయాల్లో ఈ పండుగలకు రంగవల్లులు అనేవి ప్రధానమైనవి. మరి రంగవల్లి అనేది ఇంటికి శోభ. మరి శోభాయమానంగా ఉంటే ఆ రంగవల్లులతోటి చిన్నారులతోటి వాళ్ళ పోటీలు నిర్వహించాం. మొత్తం 10 స్కూళ్ళు ఏర్పాటు చేశాం. వాళ్ళందరికీ కూడా మన భట్టిప్రోలు శ్రీనివాస్ గారు, అరసవల్లి చారిటబుల్ ట్రస్ట్ వారు సహకారంతో వీళ్ళందరికీ ఈ సర్టిఫికెట్లు బహుమతి అందజేశాం. ఇది మన సంస్కృతి సాంప్రదాయాల్లో భాగంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అందరూ టీచర్స్ అందరూ పనిచేశారు. ప్రభుత్వ పాఠశాలలు, ప్రైవేట్ పాఠశాలల్లో కూడా విద్యార్థులు మీరు పాల్గొన్నారు. అందరికీ కూడా sankranthi శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఇళ్లలో వెలుగుల క్రాంతి ఈ sankranthi వైభవం. శ్రీ విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో గత 40 సంవత్సరాల నుంచి చిన్నారుల్లో చైతన్యం తీసుకొస్తూ వారిని గొబ్బెమ్మలుగా ఈ సంవత్సరం మరి కొంచెం కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ యొక్క మన రంగసాయి గారి ఇంటికాడే ఈ యొక్క కార్యక్రమాన్ని మరి ఎంతో అత్యంతమైనటువంటి వైభవపేతంగా ఈ యొక్క sankranthi లక్ష్మిని ఆహ్వానిస్తూ చిన్నారులందరిలోనూ కూడా ఉత్సాహాన్ని, ఆ యొక్క sankranthi యొక్క వైభవాన్ని తెలియజేసేటువంటి కార్యక్రమాన్ని మరి రంగసాయి గారి ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహించుకోవడం జరిగింది.
sankranthi ముందుగా వచ్చిందని ఒక అనుభూతి కలుగుతుంది. శ్రీ విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో బాలబాలికలకు ఈ ముగ్గురు పోటీలు, గొబ్బెమ్మలు, అలాగే చిత్రలేఖనం ఇవన్నీ పోటీలు నిర్వహించడం జరిగింది. ప్రైవేటు అలాగే గవర్నమెంట్ పాఠశాల పిల్లలందరికీ వాళ్ళందరూ పార్టిసిపేట్ చేసి ఈరోజు వాళ్ళందరికీ కూడా ప్రైజెస్ ఇవ్వడం జరిగింది. శ్రీ విజ్ఞాన వేదిక రంగసాయి గారి వారి ఇంటికాడ మన అరసవల్లి సుబ్రహ్మణ్యం గారు వారి తల్లిదండ్రుల పేరు మీద ట్రస్ట్ ఏర్పాటు చేసి ప్రైజెస్, అలాగే బట్టిపోలు శ్రీనివాస్ గారు, అలాగే మిగతా శ్రీనివాస్ గారు, అలాగే మిగతా పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సహకరించారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇది పిల్లల్లో స్ఫూర్తి నింపుతుంది. ఇలాంటి స్ఫూర్తిదాయకమైన కార్యక్రమాలు ఎన్నో చేయాలని చెప్పి కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
సర్వే జన.